దానికి డైల్ చేయి, స్పీకర్ ఆన్ చేయి. దానికి డైల్ చేసి స్పీకర్ ఆన్ చేయి.
GSM सेवा में आपका स्वागत है।
7 కొట్టు. 7. మోటార్ ఆఫ్లో ఉంది అని చెప్తుంది. 7 కొడితే ఆన్ అయింది. మోటార్ ఆన్ అయింది. ఇప్పుడు మోటార్ మళ్ళీ ఆఫ్ చేయాలంటే 9, ఆన్ 9 కొడితే మోటార్ ఆఫ్ అవుతుంది. ఆఫ్ అయింది. సారీ, అట్లా. సో ఈ విధంగా కనెక్షన్లు ఇచ్చిన తర్వాత
GSM सेवा में आपका स्वागत है। मोटर बंद है।
మోటార్ బంద్ అయిందని చెప్తాను. నెంబర్ కొట్టు, 7 కొట్టు.
स्टार्टर ऑटो मोड में है।
నెంబర్ 7 డైల్ చేయండి, వదిలేయండి.
ఓకే.
ఆన్ అయింది. మోటార్ ఆన్ అయింది కదా. అది తర్వాత ఆఫ్ చేయాలనుకున్నాం. ఆఫ్ చేయాలనుకుంటే ఏంటంటే 9.
बंद है। स्टार्टर ऑटो मोड में है।
ఓకే. ఇది BCH GSM controller, mobile controller. ఇది వచ్చేసి BCH company కొత్తగా ప్రోడక్ట్ లాంచ్ చేసింది. ఇది మొబైల్తో ఆపరేట్ చేసుకోవడం ఏ విధంగా, దీన్ని కనెక్షన్స్ ఏ విధంగా వేయాలి. ఇందులో వచ్చేసి GSMలో రెండు ఎల్లో వైర్సు, రెండు వైట్ వైర్సు, రెండు బ్లాక్ వైర్సు, తర్వాత RYB మూడు వైర్లు ఉంటాయి. సో ఈ వైర్లను స్టార్టర్కి ఏ విధంగా కనెక్ట్ చేయాలి. సో ఇది మనము ఓల్డ్ టైప్ మోడల్, నల్లేన్ మోడల్ డివైల్ తీసుకున్నాము. ఈ డివైల్లో ఈ ఇన్కమింగ్కు ఫిజికల్ తీసుకున్నాము. ఈ RYB faces మూడు వచ్చేసి RYB మూడు RYBకి చేసినాము. RYB తీసుకున్నాము. తర్వాత ఈ ఎల్లో వైర్లు ఉన్నాయి కదా, ఈ ఎల్లో వైర్లు సిటీ కాయిల్ కనెక్షన్ అన్నమాట. ఈ సిటీ కాయిల్ కనెక్షన్ వైఫేస్కి సిటీ కాయిల్ కనెక్షన్ ఇచ్చినాం. సో అదేవిధంగా ఇక్కడ రెండు బ్లాక్ వైర్లు ఉన్నాయి కదా, ఈ బ్లాక్ వైర్లు స్టార్టర్లో ఆఫ్ బటన్కి ఇచ్చారు. ఈ వైట్ వైర్లు ఉన్నాయి కదా, రెండు వైట్ వైర్లు స్టార్టర్లో ఆన్ బటన్కి ఇవ్వాలి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత ఇందులో ఇక్కడ స్లైడ్ సిమ్స్ ఇన్సర్ట్ చేసుకోవాలి. ఈ ఇన్సర్ట్ చేసుకొని రైతు ఫోన్ నుంచి ఈ సిమ్కి నాలుగు రెండ్లు 2222 మెసేజ్ పంపిస్తే ఈ మొబైల్ లింక్ అవుతుంది. సో లింక్ అయిన తర్వాత ఈ మొబైల్ నెంబర్కి రింగ్ చేస్తే IVRS call వస్తుంది అనమాట. రింగ్ చేసిన తర్వాత IVRS call లేకి వస్తుంది. అప్పుడు 7 బటన్ ఆన్ చేస్తే ఈ మొబైల్ ద్వారా ఈ మోటార్ ఆన్ అవుతుంది. సో అదేవిధంగా మనం ఎప్పుడైతే ఆఫ్ చేయాలనుకుంటామో అప్పుడు అదే IVRS కాల్కి ఫోన్ చేసి ఈ నెంబర్కి 9 డైల్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. సో ఈ విధంగా రైతు ప్రతిసారి పొలం లేకపోకుండా ఇంటి దగ్గర నుంచి ఆపరేట్ చేసుకునే విధంగా ఈ మొబైల్ కంట్రోల్ని తయారు చేయడం జరిగింది.
ఓకే.
రండి.